జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి.
గురువర్యులు బ్రహ్మర్షి పితామహ patriji కి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల అమ్మకు పాద నమస్కారములు. భగవద్గీత సారాంశమునికి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఫ్రెండ్స్, మరి నిన్నటి ఎపిసోడ్లో మనం నయనం చిందంతి శస్త్రాణి నయనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః అన్న శ్లోకాన్ని గురించి తెలుసుకున్నాం. అంటే ఆత్మ భౌతిక శరీరం శస్త్రాలతో ఛేదించబడదని, అలాగే ఆత్మ అనేది అగ్ని చేత దహించబడదని, నీటి చేత ఏమాత్రం తడపబడదని, అలాగే పాంచభౌతిక శరీరాన్ని నాశనం చేయగలదన్నీ కూడాను ఆ ఆత్మను ఏమీ చేయలేవు అని చెప్పేసి అని తెలుసుకున్నాం. అంటే దేహం యొక్క ధర్మం వేరు, ఆత్మ యొక్క ధర్మం వేరు, దేహం యొక్క గుణం వేరు, ఆత్మ యొక్క గుణం వేరు, ఈ భౌతిక శరీరం వేరు, ఆత్మ పదార్థం వేరు, దేహం వేరు, దేహి వేరు అని విషయాన్ని మనం నిన్న ఈ రెండు వేరు వేరు, ఒకటి నశించేది, ఇంకొకటి నిత్యమైంది, నశించనిది. శరీరం పుడుతుంది, సస్తుంది, కానీ ఆత్మ పుట్టదు, చావదు. ఆత్మ అన్నది నిత్యమైనది, మార్పులు చెందనిది, సర్వవ్యాప్తమైనది, సత్యమైనది. ఇదంతా తెలుసుకోవాలంటే మరి ఏం చేయాలి? dhyanam చేయాల్సిందే. అనుదినము ధ్యానాభ్యాసం చేస్తూ ఉండాలి. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఎప్పుడైనా సరే రెండు కళ్ళు మూసుకుని చక్కగా శ్వాస మీద ధ్యాస ఉంచి చిత్తవృద్ధులు నిరోధం చేసుకుంటూ సాధన చేస్తే ఇది మన శరీరం కాదు, ఆత్మ పదార్థం అన్న సత్యం మనకు అవగతం అవుతుందన్న విషయాన్ని మనం ఈ యొక్క కిందటి శ్లోకంలో తెలుసుకున్నాం. మరి ఈరోజు మరొక శ్లోకం గురించి తెలుసుకుందాం మిత్రులారా. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యార్థే నత్వం చోచితుమర్హసి నత్వం చోచితుమర్హసి. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏమిటంటే, పుట్టినవానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. కాబట్టి తప్పించుకోవడానికి వీలు లేని ఈ విషయంలో నువ్వు దుఃఖించడం తగదు నాయనా అని చెప్పేసి చెప్తున్నారు ఈ శ్లోకంలో. దానికి మరి కొంచెం వివరణకి వెళ్దాం. ఇక్కడ అన్నిటికంటే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, యక్షప్రశ్నలో యక్షుడు యుధిష్ఠిరుడిని అడుగుతాడనమాట. మనం చుట్టుపక్కల అందరూ మరణాలను చూస్తూనే ఉంటాం, నేను మాత్రం చావను అనుకుంటాడు మనిషి. మరి అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఇది అని జవాబిస్తాడు ధర్మరాజు. అంటే ఆ యక్షప్రశ్నలో యముడు అడిగిన దానికి జవాబు చెప్తాడనమాట. చుట్టూ చూస్తూనే ఉంటాము, అందరూ పోతూ మన ముందు చిన్నాళ్ళు పెద్దవాళ్ళు అందరూ వెళ్ళిపోతూనే ఉంటారు, కానీ మనం మాత్రం చచ్చిపోవాను అనుకుంటాం. అదొక పెద్ద ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పేసి ధర్మరాజు చెప్తాడనమాట. కాబట్టి ఈరోజు చూస్తూనే ఉంటాం, అలా ఎలా ఉంది, గర్భస్థ శిశువుగా వెళ్ళిపోవచ్చు, పసిగుడ్డగా వెళ్ళిపోవచ్చు, అకాల మృత్యు వాత పడుతూ ఉంటారు, మరి యవ్వనంలో పోతూ ఉంటారు, ప్రౌఢంలో పోతూ ఉంటారు. అంటే ప్రౌఢ స్థాయిలో ఉన్న వారి దగ్గర నుండి వివిధ వయసుల్లో ఉన్న వాళ్ళు రోజు ఎవరో ఒకరు వెళ్ళిపోతూనే ఉంటారు కోకొల్లలుగా. అన్నీ చూస్తూనే ఉంటాం, కానీ మన దగ్గరకు మాత్రం మృత్యువు రాదు అన్న భ్రమలోనే ఉంటూ ఉంటాం మనం.
ఒక ఆవిడ తన చనిపోయిన కొడుకుని తీసుకొచ్చి బుద్ధుని ముందు ఉంచిందంట. ప్రాణం పోయమని ప్రాధేయపడి అడిగిందట ఆ తల్లి. చిన్న బిడ్డ కదా, పోయాడు, ఒకసారి కాస్త ప్రాణం పోస్తాడు, బుద్ధుడు అంటే మహానుభావుడు కదా అని చెప్పి అక్కడ తీసుకెళ్ళిందంట ఆ బుద్ధుడి దగ్గరికి ఆ తల్లి. అప్పుడు ఆయన సరే నేను ఆ తల్లి బాధపడటం చూసి ప్రాధేయపడుతుంటే సరే నేను బతికిస్తాను, నీకు చిన్న పని చెయ్యి అని అంటాడనమాట. ఏంటి, చావు అన్నదే లేని ఇంటి నుంచి కొన్ని ఆవగింజలు తీసుకురా, అప్పుడు నీ బిడ్డను బతికిస్తాను అంటాడట బుద్ధుడు. సరే ఇంతేనా, అలాగే తెస్తానని చెప్పి గబగబా బయలుదేరి వెళుతుంది ఆ తల్లి. పాపం తిరుగుతుంది తిరుగుతుంది, అందరూ ఇస్తానంటారు, కానీ ఇచ్చిన తర్వాత ఆ చెంగులో ఆవాలు పోసిన తర్వాత మీ ఇంట్లో ఏ చావు లేదు కదా అని అడుగుద్ది. లేదు, మా అత్తగారు పోయిందనో, లేకపోతే మా తండ్రి గారు పోయారనో, లేకపోతే మా భర్త పోయాడని ఇలా ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అప్పుడు అర్థమవుతుంది. అంటే అలా ఎన్నో ఇళ్ళు తిరిగిన తర్వాత అప్పుడు తనకి జ్ఞానోదయం అవుతుందన్నమాట. అంటే పుట్టినవాడు చావక తప్పదు అన్న విషయం అవగాహన చేసి చనిపోయిన వారు ఎలాగో తిరిగి పుడతారు అన్న విషయం అవగాహన అయ్యి పాపం ఆ తల్లి వస్తుంది. కాబట్టి పుట్టినవారు చావక తప్పదు, చనిపోయిన వారు తిరిగి మళ్ళా జన్మిస్తూనే ఉంటారు. ఈ వచ్చేవారు పోక తప్పదు, పోయేవారు రాక తప్పదు. ఎట్లా అంటే ఇది ఈ చక్రం ఇలా తిరుగుతూ ఉంటుంది కదా, చక్రం తిరుగుతున్నప్పుడు కిందకు వస్తుంది, మళ్ళీ ఆ కిందకు వచ్చిన చక్రం అలా పైకి వస్తుంది. ఈ విధంగా ఈ చక్రం ఎలా తిరుగుతుందో అలాగా మనం భూలోకంలోని వారు ఇక్కడి నుంచి స్వర్గలోకం వెళ్తారు, స్వర్గలోకంలో వాళ్ళు భూలోకానికి వస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఈ చక్ర భ్రమణం అనేది తిరుగుతూనే ఉంటుంది. ఈ భ్రమణానికి ఏడవటం ఎందుకు? ఇది మన కోసం ఏర్పరచుకున్న చక్ర భ్రమణం, ఇది మనం ఏర్పరచుకున్నదే, భగవంతుడు ఏర్పరిచింది ఏం కాదు. అంటే చిన్నప్పుడు మనం పాఠశాలకు బడికి వెళ్ళేవాళ్ళం. అంటే తరగతి తర్వాత తరగతి పూర్తి చేసాం కానీ ఒకేసారి వెళ్ళలేదు కదా. ఎల్కేజీకి వెళ్తాం, యూకేజీకి వస్తాం, ఫస్ట్ క్లాస్కి వస్తాం, అట్లా తరగతి తర్వాత తరగతి పూర్తి చేస్తాం కానీ ఒకేసారి చేయలేదుగా. అలాగే ఈ భూలోకం కూడా ఆత్మజ్ఞానార్థం కోసం, అంటే ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఏర్పడింది ఈ ఈ భూలోకం. ఈ భూలోకం అద్భుతమైన పాఠశాల, ఇక్కడే నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏ లోకాల్లోనూ ఇంతటి అద్భుతమైన అవకాశం ఉండదు. భూలోకంలో మాత్రమే మనం నేర్చుకునే అద్భుతమైన పాఠశాల భూలోకం. కాబట్టి ఇక్కడికే వస్తాం. ఏ లోకానికి వెళ్ళినా ఈ నేర్చుకోవడం అనేది ఉండదు, ఈ శరీరం ఉండదు, అనేక రకాలుగా అనేక కోణాల్లో ఉంటుంది. అందుకని భూలోకానికి రావడానికి ఎంతోమంది లైన్లు కట్టి ఉంటారని చెప్తూ ఉంటారు మహానుభావులు. ఇది ఒక అద్భుతమైన అనుభవ జ్ఞానాన్ని పొందటానికి కావాల్సిన అద్భుతమైన పాఠశాల ఈ భూలోకం. కాబట్టి ఇక్కడికి వస్తాం, ఇక్కడ కొన్నాళ్ళు ఉంటాం, కొంత నేర్చుకుంటాం, మళ్ళీ వెళ్ళిపోతాం. మళ్ళీ కొత్త కొత్త పాఠాలు నేర్చుకోవడానికి, మళ్ళీ ఆ కొత్త కొత్త పాఠాలు ఎట్లా మనం మనకు అనువుగా ఉండే వేరు వేరు ప్రదేశాల్లో, వేరు వేరు లోకాల్లో, మళ్ళీ అంటే ఈ లోకమే కావచ్చు, ఇంకో లోకమైనా వెళ్ళొచ్చు. సో అట్లా వేరే వేరే ప్రదేశాల్లో నీకు ఏదైతే అనువుగా ఉంటుందో, నువ్వు ఏదైతే నువ్వు నేర్చుకోవాలనుకుంటావో, ఏదైతే నువ్వు అనుభవం పొందాలనుకుంటావో అక్కడక్కడ ఆ ప్రదేశాలు వెతుక్కుని అక్కడ మళ్ళా మళ్ళీ పుడతా ఉంటాం.
కాబట్టి వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. కాబట్టి ఇదేమీ తప్పించుకోవాల్సిన విషయం కానే కాదు. ఈ జన్మ పరంపరలో పుట్టుకకు సంతోషం, మరణానికి శోకం వెలబించడం అంటే మరణించినప్పుడు శోకిస్తూ ఉంటాం, పుట్టినప్పుడు జన్మిస్తూ ఉంటాం. ఇక్కడ చిన్న విషయం చెప్తా, పత్రిగారు మనకి ఎప్పుడు చెప్తూనే ఉంటారు, మళ్ళీ మరొకసారి గుర్తు చేసుకుందాం, ఆయన విషయాలే కదా, మరి ఆయన యొక్క స్మరణార్థమేగా మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ పుట్టినరోజు అని చెప్పి వారింటికి వెళ్ళినప్పుడు ఆ పిల్లవాడికి చాక్లెట్ ఇచ్చారట. అంటే ఇన్ని చాక్లెట్లు తీశారు, కొద్దిగా చాక్లెట్లు ఇచ్చి మిగతా చాక్లెట్లు తనలో ఉంచుకున్నారంట. అదేంటి ఎందుకు ఇవ్వలే, ఎవరే అవి కూడా అని చెప్పేసి ఆ పిల్లాడు అడిగితే అప్పుడు ఇవి చనిపోయినప్పుడు ఇస్తాలే అన్నారంట. అంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆ తల్లిదండ్రులు కానీ వాళ్ళకి అదేంటి అలా అంటాడు పిల్లాడు పుట్టినరోజు చేసుకుంటే అలా మాట్లాడతారేంటి అని అనిపిస్తుంది కదా సహజంగా. అప్పుడు అంటే ఆ అర్థం ఏంటంటే అంత తేలికగా మనుషుల్ని అంత పత్రిగారు అలాగా ప్రాక్టికల్గా చేయించేవారు ఆ రోజుల్లో. పుట్టినరోజు ఎంత సంతోషంగా చేసుకుంటున్నావో చనిపోయింది కూడా అంతే సంతోషంగా చేసుకోవాలని చెప్పేసి నాకు అక్కడ అర్థం అనమాట. కానీ ఆ అర్థం కావాలంటే ఎంత జ్ఞానం ఉండాలి. సో అది ప్రాక్టికల్గా చేసి చూపించేవారు అప్పుడు. ఆయనే చెప్పారు, మనకు చాలా ఉపన్యాసాల్లో చెప్తూ ఉంటారు ఆ విషయం. సో అందుకని జన్మ పరంపరలో మనం పుట్ పుట్టినప్పుడు ఎంత సంతోషిస్తామో మరణించినప్పుడు కూడా అంతే సంతోషించాలి. శోకం వెల్లబుచ్చడం అంటే మనం ఆ సత్యాన్ని ఇంకా తెలుసుకోలేదని అర్థం. అంటే ఇది నశించేది దేహమే కానీ ఆత్మ నశించదన్న విషయం, ఆ సత్యం మనకి ఇంకా అవగతం కాలేదు, ఆ అజ్ఞానం పోలేదని అర్థం అనమాట. కాబట్టి ఏ క్షణంలోనే చావు రావచ్చు కనుక ప్రతి క్షణంలోనూ పూర్తిగా మనం జీవించాలి. ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించేవాడే బ్రహ్మజ్ఞాని, ఒకానొక పండితుడు. తత్వం ఎప్పుడైతే అర్థమవుతుందో తత్వజ్ఞానికి చక్కగా ఒక పరిపూర్ణంగా అవగాహన అవుతుంది. కాబట్టి బ్రహ్మజ్ఞాని అతనే పండితుడు. కాబట్టి మన రాక మన పోక మన చేతుల్లోనే ఉన్నాయి, వాటికి మనమే సృష్టికర్తలం. మనం చేసుకున్న దాన్ని బట్టే మనకు ఉంటుంది. కాబట్టి అమ్మ పుట్టించింది నా రాక అమ్మ చేతుల్లో ఉందనో లేకపోతే దైవం చేతుల్లో ఉందనో అనుకుంటాం, కానీ అలా కాదు. పుట్టుకంటే మనం నాటకరంగ ప్రవేశం, అంటే ఈ యొక్క ఈ భూలోకం అనే పాఠశాలలో ఒక నాటకం వేయటానికి వస్తున్నాం అనమాట. గిట్టడం అంటే ఈ నాటక రంగం నుంచి నిష్క్రమించటం. పుట్టుక అంటే దేహధారణ, గిట్టడం అంటే దేహ విసర్జన. మనం పుట్టడంతోనే మన గిట్టడం కూడా నిశ్చయమైంది. ఇది మనకి చాలామంది మహానుభావులు పతంజలి యోగ సూత్రాలు చాలా అద్భుతంగా చెప్తారు. మనం ఎప్పుడైతే పుట్టడమో మన ఆయుష్ కూడా నిర్ణయమయ్యే ఉంటుంది. అందుకనే పుట్టుకతోనే గిట్టడం కూడా నిశ్చయమై ఉంటుందని చెప్తున్నారు. మన ఆయుష్ మనమే ఎన్నుకుని వస్తాం. ఇంతకాలం భూమి మీద ఉండాలి, ఇన్ని నేర్చుకోవాలి, ఇది ఇలాంటి ప్రదేశాల్లో మనం వెళ్ళాలి, ఈ అనుభవాలతో ఆ చుట్టూ ఉన్న వారితో ఇలాంటి అనుభవాలు పొందాలని మనం ఒక పెద్ద ప్లాన్ వేసుకుని మనం వస్తాం. కాబట్టి మన ప్లాన్ ప్రకారమే మనం ఎంతకాలం ఇక్కడ ఉండాలో, ఎంతకాలం తర్వాత మనం నిష్క్రమించాలో అన్నది కూడా మన మన చేతుల్లోది. కాబట్టి ఆ పుట్టడము గిట్టడము కూడా, పుట్టడంతోనే గిట్టడం అంటే వెళ్ళిపోవడం కూడా నిశ్చయమైందని చెప్తున్నారు.
అలాగే ఆధ్యాత్మికంగా మనిషి పరిపూర్ణుడు అయ్యేంత వరకు, అంటే ఆధ్యాత్మికంగా ఆత్మజ్ఞానం పరిపూర్ణంగా తెలుసుకునేంత వరకు ఈ ప్రతి గిట్టుగా అంటే ప్రతి మరణము మరో పుట్టుకకు దారితీస్తుంది. ఇది సత్యము, ఇది తథ్యము.
హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ.
కనుక సహజమైన రాకపోకల కోసం ఏడవడం ఎందుకు, ఎంతటి మూర్ఖత అని అంటున్నారు. అంటే ఆ సత్యం తెలియపోయినప్పుడు మూర్ఖతే, సత్యం తెలిస్తే ఆనందం. కాబట్టి ఒకసారి మానవ జన్మ తీసుకున్న తర్వాత ఇక రాకపోకల చక్రం మానవుడు మాధవుడు అయ్యేంత వరకు తప్పదు, అనివార్యమే. ఒకసారి మానవ జన్మ తీసుకున్న తర్వాత ఆ మానవుడు మాధవుడు అయ్యేంత వరకు ఈ రాకపోకల చక్రం అనివార్యమైనదే అని చెప్తున్నారు. కాబట్టి నా రాక నా పోక ఏదో పైవాడి చేతుల్లో ఉందని అనుకోవటం అనేది అది స్థూల దృష్టిలో అనుకునే మాటలు కానీ సూక్ష్మ దృష్టిలో కానీ దివ్య దృష్టిలో అవి అసత్యాలే. అంటే నీ చేతుల్లో ఉంది, నువ్వు రావటం పోవటం అనేది నీ చేతుల్లో ఉంది, ఎక్కడా లేదు అన్న విషయాన్ని చెప్తున్నారు. కపిల గీతలో ఆ కపిల మహర్షి దేవహూతి, తన తల్లి అయిన దేవహూతికి రాకపోకల గురించి ఎంతో అద్భుతంగా చెప్తాడు. కపిల గీత అని ఆయన చెప్పిన వాక్యాలంటే ఈ మరణం గురించి, జనన మరణాల గురించి, ఈ రాక పుట్టిన దగ్గర నుంచి వెళ్ళిపోయేంత వరకు జరిగే జీవన విధానాన్ని గురించి ఆ తల్లికి ఎంతో అద్భుతంగా బోధిస్తాడు కపిల మహర్షి. కాబట్టి ఈ యొక్క శ్లోకంలో మనం తెలుసుకునేది ఏంటంటే ఆ జనన మరణ చక్రాల్లో ఈ పుట్టడం ఎంత సహజమో గిట్టడం అంతే సహజం. కాబట్టి అది చాలా, అది సాధన ద్వారా మనకు అవగాహన అయినప్పుడు అది చాలా మనకి ఆనందంగా అనిపిస్తుంది అన్న విషయాన్ని మనం ఈ శ్లోకం ద్వారా మనం అవగాహన చేసుకుంటున్నాం. దానికి సాధన ధ్యానమే. ధ్యానం ద్వారా మన అంతర్ముఖమైనప్పుడు మన సత్యం గురించి మన యొక్క ప్లాన్ ఏదైతే ఉందో ఆ ప్లాన్, మనం వేసుకొచ్చిన ప్లాన్ మనకు అవగతం అవుతుంది. కాబట్టి మన పుట్టుక మన గిట్టుక అనేది మన చేతుల్లోనే ఉందన్న సత్యాన్ని తెలియజేస్తున్నారు ఆ శ్లోకంలో. అలాగే మరొక శ్లోకం తెలుసుకుందాం. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. హతో వా ప్రాప్స్యసి స్వర్గం అంటే అర్జున, యుద్ధంలో ఒకవేళ మరణిస్తే స్వర్గం పొందుతావు, లేదా గెలిస్తే ఈ భూలోక రాజ్యాన్ని అనుభవిస్తావు. కాబట్టి కనుక యుద్ధం చేయాలనే దృఢ నిశ్చయం కలవాడే కార్యోన్ముఖుడు కానాయన అని చెప్పి చెప్తున్నారు ఆ యొక్క శ్లోకానికి అర్థం. ఇక్కడ విషయం ఏంటంటే, అంటే ఎవరైనా ధీరుడైన వాడు వీరుడైన వాడు యుద్ధం చేస్తూ మరణిస్తే దానిని వీరమరణం అంటారు. యుద్ధంలో మరణిస్తే వీరమరణం అంటారు. వీరమరణం పొందినవాడు ఉత్తమ స్వర్గానికి చెందుతాడనమాట. అంటే స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు వీరమరణం చెందినవాడు. అలాగే కనుక యుద్ధం చేస్తూ మరణించి మరణిస్తే కనుక చింతించాల్సిన అవసరం లేదు, ఎలాగో వీరమరణం పొందుతావు కాబట్టి. యుద్ధంలో జయిస్తే ఎలాగూ ఒకవేళ జయించావనుకో రాజ్యం వస్తుంది, రాజ్యభోగాలు వస్తూ అన్నీ ఏ రకంగా చూసినా వీరుడు అయిన వాడికి యుద్ధం చేయడమే సరైన నిర్ణయము అన్నది అర్థమవుతుంది. అంటే యుద్ధంలో మరణించినా వీరమరణం పొందుతావు, యుద్ధంలో జయించినా రాజ్యం వస్తుంది, రాజ్యభోగాలు వస్తాయి, అన్నీ అనుభవిస్తావు. కాబట్టి ఏ రకంగా చూసినా వీరుడైన వాడికి యుద్ధం చేయటమే సరైన నిర్ణయం అన్న విషయాన్ని తెలియజేస్తుంది. అందుకని ధర్మ సంస్థాపన కోసం యుద్ధం చేయాల్సిందేనని ఉద్బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి. అలాగే ప్రతి మనిషి ఈ జీవితం అనే రణరంగంలో ప్రతి క్షణము తన ధ్యేయ సాధన కోసం యుద్ధం చేస్తూనే ఉంటాడు. పుట్టుక ద్వారా త ఈ జీవిత సో పుట్టుక ద్వారా ఈ జీవిత కురుక్షేత్రంలోకి ప్రవేశించాం. స్వీయ సాధన అనే యుద్ధం కృతనిశ్చయంతో చేయాల్సిందే. స్వీయ సాధన అంటే ఎప్పుడు స్వీయ సాధన చేసాను ఆ యుద్ధంలా చేయాలి ఆ స్వీయ సాధన కూడా. అలా కృతనిశ్చయంతో సాధన చేస్తున్నప్పుడు ఆ ధ్యేయ సాధనలో, ఆ స్వీయ సాధనలో మధ్యలో ఎప్పుడు వెన వెనకంజ వేయరాదు. అంటే ఒక్కొక్కసారి మనకి dhyanam చేస్తున్నప్పుడు లేదంటే సాధనలో ఉపక్రమించినప్పుడు అనేక అవాంతరాలు వస్తూ ఉంటాయి మనకి. అబ్బో ఏం ఏదో ఒక అవాంతరాలు, ఆ అవాంతరాలకు వెనుదిరుగుతాం, అబ్బా ఏం చేస్తాంలే అని అనిపిస్తూ ఉంటుంది. అలా వెనక అంజ వేయకూడదు, వెనక వేయకూడదు. ఎప్పుడు ఆ సాధన ఎప్పుడైతే మనం సాధనలో ముందుకు సాగుతూ ఉంటా సాగుతూనే ఉండాలి. వస్తాయి ఎన్నో అవాంతరాలు వస్తాయి, ఎంత అవాంతరాలు వచ్చినా సరే అది కృతనిశ్చయంతో ముందుకు సాగుతూనే ఉండాలి. ఎప్పుడు వెనకమంజ వేయరాదు మన ఎస్పెషల్లీ మన ధ్యాన సాధనలో అని చెప్తున్నారన్నమాట. అలాగా ముందే బాగా ఆలోచించుకోవాలి, కృతనిశ్చయం చేసుకోవాలి. ఏదైతే ఒక పనిలోకి దిగుతున్నామో, ఏదైతే సాధన చేయాలని ఒక నిర్ణయానికి వచ్చామనుకోండి, ఇక మళ్ళీ వెనుదిరగకూడదు, ఒక కృతనిశ్చయం చేసుకోవాలి, ఇక దృఢంగా అనుకోవాలన్నమాట. ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని మన కర్మగా మార్చుకోవాలి, అంటే సాధనలోకి మార్చుకోవాలన్నమాట. సమత్వంలో ఉండి యోగత్వంలో ఉండి చేయదలుచుకున్న పనిని కృతనిశ్చయంతో చేయాలి. సమత్వంలో అంటే సమస్థితిలో, అంటే సాధన చేస్తూనే ఉంటాయి, ఇవన్నీ వస్తూ ఉంటాయి. సమత్వంలో ఉండి యోగత్వంలో ఉండి చేయదలుచుకున్న పనిని కృతనిశ్చయంతో చేయాలని చెప్తున్నారు. అందుకని ఇది ముముక్షువులకి, ధ్యాన సాధకులకి మహామంత్రం వంటిది. ఏదండి, ఏదైతే మనం అనుకున్నామో, ఏదైతే చేయదలుచుకున్నామో, ఏ పనినైతే మనం మొదలుపెట్టదలుచుకున్నామో, మనం అసలైన పని ఏంటంటే ధ్యానమే. కాబట్టి ఆ పని మొదలు మొదలుపెట్టే పని కృతనిశ్చయంతో వెనుక వెనుకంజ వేయకుండా చేయాల్సిందే. ఇది ముముక్షువులకి కానీ ధ్యాన సాధకులకు కానీ ఒక మహామంత్రం అంటది. ఈ మహామంత్రం ఇక వెనకడుగు వేయకూడదు. సాధనలో ఎన్ని అవాంతరాలు వచ్చినా మరలా నిరాశ, నిస్పృహ, అధైర్యం అంటే మన చుట్టుముట్టినప్పుడంతా మళ్ళా ఇది గుర్తుకు తెచ్చుకోవాలి. ఏది, ఈ యొక్క శ్లోకం గుర్తుకు తెచ్చుకోవాలి. అంటే వెంట తెచ్చుకుంటే అప్పుడు తిరిగి మళ్ళా కొత్త ఉత్సాహం కలుగుతుంది, కోద సాధన కొనసాగించి సాగించే ఆ స్ఫూర్తి కలుగుతుంది అనమాట. మళ్ళీ ఆ స్ఫూర్తి తిరిగి చేకూరుతుంది. యోగ సాధన అనే సంగ్రామంలో ధైర్యంతో కృత నిశ్చయమై ఎప్పుడూ కూడా ముందుకు సాగుతూనే ఉండాలి. అంటే యుద్ధంలో జయించిన వాడికి రాజభోగాలు, రాజ్యము రాజ్యభోగాలు ఎలా అయితే సంభవిస్తాయో, ఎలా అయితే అనుభవిస్తూ ఉంటాడో, అలాగే మనం యోగ సాధనలో ఎలాంటి అవాంతరాలు వచ్చినా కూడా ఆగకుండా ముందుకు సాగుతున్నప్పుడు అలాంటి రాజ్యభోగాలు, రాజ్య సంపదలు అంటే నీ ఆత్మభోగాలు, యోగక్షేమాలు అంటే నీ ఆత్మ యొక్క ఉన్నతి ఇంకా పెరుగుతుంది, నీ ఆత్మ చైతన్యం ఇంకా విస్తరణ అవుతుంది, నీ బుద్ధి వికాసం కలుగుతుంది, మనోవికాసం కలుగుతుంది, ఆత్మ చైతన్య విస్తరణ కలుగుతుంది. ఇవన్నీ లాభాలే మరి. సో ఈ విధంగా మన సాధనకి వెనుకంజ వేయకుండా ముందుకు సాగుతూ ఉండాలి అన్న విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి భగవానుడు అందించారు భగవద్గీత సారాంశంలో. అలాగే మరొక శ్లోకం తెలుసుకుందాం మిత్రులారా. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమాత్మవాన్. నిర్యోగక్షేమాత్మవాన్. ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏంటంటే, ఓ అర్జున, వేదాలు వేదాలు త్రైగుణ్య విషయాల గురించే చెప్తున్నాయి. వేదాలన్నీ కూడా ఈ త్రైగుణ్య విషయాలు, త్రిగుణాల గురించి చెప్తున్నాయి. నువ్వు ఆ గుణాతీతుడుగా, ఆ త్రిగుణాతీతుడుగా, అలాగే ద్వంద్వాలను యోగక్షేమాలు విడిచి సదా సదా శుద్ధ సత్యాన్ని అవలంబించి ఆత్మజ్ఞానివి కావాలి, ఆత్మతృప్తితోనే శుద్ధ స్థిరపడాలి అని చెప్తున్నారు. అంటే ఆత్మతత్వంలోనే స్థిరపడాలి అని చెప్తున్నారు. ఈ యొక్క శ్లోకానికి అర్థం. దీనికి మరింత తెలుసుకుందాం. ఈ త్రిగుణాలు అంటే తమోగుణం, రజోగుణం, సత్వగుణం, ఇవే త్రిగుణాలు. త్రిగుణాల గురించే మనకి ఈ వేదాలన్నీ ఏ ఏది చెప్పినా ఈ మూడింటి నుంచే వస్తుంది. ఈ త్రిగుణాలతోనే మన జీవితం అంతా కనెక్ట్ అయి ఉంటాం అనమాట. మొత్తం త్రిగుణత్వాన్ని గురించి చెప్పబడతాయి వేదాలు చెప్పినా ఏది చెప్పినా సరే. కాబట్టి ఈ త్రిగుణాలు త్రైగుణ్య విషయా వేద అంటే ఈ గుణాలన్నింటినీ వేదాలు కూడా ప్రస్తావిస్తున్నాయని చెప్తున్నారు. తమోగుణం అంటే తనువుకు సంబంధించిన విషయాలు, రజోగుణం అంటే మనసుకు సంబంధించిన విషయాలు, అలాగే సత్వగుణం అంటే మన శ్రేయస్సుకు సంబంధించిన సూత్రాలు అన్నమాట. చూడండి, శ్రేయస్సుకు సంబంధించిన సూత్రాలు సత్వగుణం అంటే. కాబట్టి త్రిగుణాల వల్ల ఏర్పడేవి కోరికలు. ఈ తమోగుణము, రజోగుణము, సత్వగుణం వల్ల ఏర్పడుతుంది ఏమిటి? కోరికలు. కోరికలను తీర్చుకునేందుకు కావాల్సింది కావలసిన వస్తువుల కోసం చేసే కర్మకాండ అంతా కూడా త్రైగుణ్య విషయాలే. అంటే మనం ఏ మనకి ఏదై ఏవైతే కోరికలు కలుగుతున్నాయో, ఏవైతే మనకి కావాలని కోరుకుంటున్నామో ఆ కోరికల కోసం ఏ పని అయితే చేస్తున్నామో, ఆ ఏ వస్తువుల కోసం అయితే మనం వెంపర్లాడుతున్నామో అవన్నీ కూడా కర్మకాండే. అంటే ఈ విషయాలకు సంబంధించినవే, ఈ త్రైగుణ్య విషయాలకి, ఈ త్రిగుణ విషయాలకి, త్రిగుణాలకు సంబంధించినవే అని చెప్తున్నారు. అంటే ఆ కర్మకాండ అంతా ఈ మనం చేసే పని అంతా ఈ క త్రిగుణాలకు సంబంధించిందే ఈ కాండ అంతా, దాన్నే కర్మకాండ అంటాం అనమాట. కాబట్టి ఈ త్రిగుణాలను అధిగమించడం అంటే ఈ త్రిగుణాలను అధిగమించడం అంటే శరీర మనోబుద్ధులను అధిగమించడమే. శరీరాన్ని, మనస్సుని, బుద్ధిని అధిగమించడమే. మనోబుద్ధులను అధిగమించి నిరంతరము నిత్య సత్య స్వరూపమైన ఆత్మలో స్థితమవటమే. మనోబుద్ధులను అధిగమించి అంటే మనస్సుని బుద్ధిని అధిగమించి నిరంతరము నిత్య సత్య స్వరూపమైన ఆత్మలో స్థితమవటమే నిత్య సత్వస్థుడు అన్నాడు.
నిర్యోగ నిర్ద్వంద్వో నిత్య సత్యస్థో అంటే నిత్యము ఆ యొక్క ఆత్మతత్వంలో స్థితమవ్వాలి, స్థితుడవ్వాలి, ఆత్మవంతుడు కావా కావడం అంటే అంటే సుఖదుఖాలు కానీ, శీతోష్ణాలు కానీ, మానవమానాలు కానీ, ద్వంద్వాలు, నిర్ద్వంద్వ అన్నారు కదా. ద్వంద్వాలు ఏమిటి? ఈ సుఖదుఖాలు కావచ్చు, శీతోష్ణాలు కావచ్చు, మానవమానాలు కావచ్చు, ఇవన్నీ ద్వంద్వాలే. మనిషి జీవితంలో ఇవన్నీ ఎప్పుడు కూడా తటస్థపడుతూనే ఉంటాయి. ఈ సమస్త ఈ ఎప్పుడు కూడా ఈ ఈ అనుభవాలు, ఈ ద్వంద్వాలతో ఎప్పుడు మనం సతమతమవుతూనే ఉంటాం, సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. వీటి నుండి బయటపడటమే ద్వంద్వాతీతుడు కావడం అంటే. అంటే ఈ ద్వంద్వాల నుంచి, ఇదంటే సుఖదుఖాల గురించి గురించి కావచ్చు, శీతోష్ణాదులు కావచ్చు, మాన అవమానాల గురించి కావచ్చు, ఈ యొక్క ద్వంద్వాల గురించి అతీతుడు కావడమే అని చెప్తున్నారు. భౌతిక పరిభాషలో మన భౌతిక పరిభాషలో ఏంటంటే మన దగ్గర లేని వాటిని పొందడాన్ని యోగమని, పొందిన దాన్ని రక్షించుకోవడాన్ని క్షేమం అని అంటాం. పొందడాన్ని అంటే ఇప్పుడు చూడండి, ఏదైనా వస్తువు కావాలంటే అది కోరిక కలిగిందని స్కూటర్ కొనుక్కోవాలన్నప్పుడు తీసుకుంటాం. ఒక ఆ వస్తువు ఆ స్కూటర్ మీద కోరిక కలిగినప్పుడు కొనుక్కుంటాం. అప్పుడు ఏమో వాహన యోగం అంటే అది లేదు, మనం దాన్ని పొందాం, ఇప్పుడు ఏమవుతుంది, అది వాహన యోగం అవుతుంది. ఇల్లు లేదు, ఇల్లు సంపాదించుకున్న అది గృహయోగం అవుతుంది. కళత్రం, కళత్ర యోగం అంటే వివాహం లేదు, వివాహం జరిగింది, వివాహ యోగం అంటాం. సో ఇట్లా ఏదైతే లేదో అది మనం పొందటాన్ని యోగం అని భౌతిక పరిభాషలో చెప్పుకుంటాం. అలా పొందిన దాన్ని మళ్ళా ఇప్పుడు ఇల్లు కావచ్చు, బండి కావచ్చు, భార్య కావచ్చు, మరి అది పొందామంటే దాన్ని రక్షించుకోవాలి కదా. ఆ రక్షించుకోవడానే క్షేమం అని అంటారు. మనం సాధారణంగా చేసే ప్రతి కర్మ కూడా యోగక్షేమాలకు సంబంధించిందే ఉంటుంది. మనం సహజంగా అంతే, మనం మన ఏ పని చేస్తున్నా మన క్షేమం కోసమే, మన యోగం, మనం యోగక్షేమాలు మనం ఎలా సుఖంగా ఉండాలనే దాని గురించే ఆలోచిస్తాం, దానికోసమే కష్టపడతాం, దానికోసమే కర్మ చేస్తూ ఉంటాం. ఈ యోగక్షేమాలన్నింటి కూడా బయట పడితే, ఈ కర్మలన్నింటి బయటకు వచ్చేస్తేనే ఆత్మకు యోగం అంటే అభివృద్ధి అనేది జరుగుద్ది. అంటే ఎంతసేపు నీ కోసం అంటే ఈ భౌతిక సుఖాల కోసం, భౌతిక క్షేమం కోసం ఎప్పుడైతే నువ్వు ఆ కర్మలలో ఉంటావో అంతవరకు నీకు ఆ అభివృద్ధి అనేది జరగదు. దేనికి అభివృద్ధి జరగదు? ఆత్మకు అభివృద్ధి జరగదు. భౌతిక జీవితంలో ఏమైనా అభివృద్ధి జరుగుద్దాం, భౌతిక జీవితంలో ఇంకా నాలుగేళ్ళు సంపాదించుకోవచ్చు, భౌతిక జీవితంలో ఇంకా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవచ్చు, కానీ ఆత్మ అభివృద్ధి జరగదు. ఆత్మకు యోగం అంటే అభివృద్ధి ఎక్కడ ఉంటుంది అంటే భౌతిక ప్రపంచంలో యోగం అంటే ఆధ్యాత్మికతలో ఆత్మకు అభివృద్ధి ఉండదు. కాబట్టి ఆత్మకు క్షేమం అంటే శ్రేయస్సు అన్నది ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఇక్కడ శాస్త్రీయమైన వాక్కు, శాస్త్రీయమైన ఆలోచనలు, శాస్త్రీయమైన కర్మ ఉండాలి. వివేకంతో ఆలోచించాలి, మాట్లాడాలి, జీవించాలి. ఆత్మతత్వంలో స్థిరపడి ఆత్మవంతుడిగా జీవించి ఆత్మజ్ఞానులు కావాలి. అంటే ఆత్మజ్ఞానులు కావాలంటే నిరంతరము శ్వాసానుసంధానముతో అనుసంధానము dhyanam చేస్తూ, సాధన చేస్తూ, సజ్జన సంగతి చేస్తూ అలా ఆచార్య సంఘర్షణ చేస్తూ నీలోకి నీవు ప్రయాణం చేసినప్పుడే నీ ఆత్మ గురించి నీకు అర్థమవుతుంది. అప్పుడే నీ యొక్క ఆత్మ అభివృద్ధి చెందుతుంది. అప్పుడే నీ ఆత్మ యొక్క శ్రేయస్సు పెరుగుతుంది. అప్పుడే నువ్వు శాస్త్రీయమైన పద్ధతిలో ఆలోచించడం నేర్చుకుంటావు. అప్పుడే నీవు శాస్త్రీయమైన కర్మలు చేస్తూ ఉంటావు. అప్పుడే నువ్వు శాస్త్రీయ పరంగా వివేకంతో ఆలోచిస్తావు, వివేకంతో మాట్లాడుతూ ఉంటావు, వివేకంగా జీవిస్తూ ఉంటావు. మరి అలాంటి ఆత్మతత్వంలో స్థిరపడడానికి కేవలం యోగ సాధన మార్గమే సాధ్యము. అలా ఉండాలంటే, ఆత్మవంతుడిగా జీవించాలంటే, ఆత్మజ్ఞానం కావాలంటే చక్కగా మనం నిత్య సాధన, నిత్య ధ్యాన సాధన, అనునిత్యము స్మరణ చేసుకుంటూ, ఇందాక చెప్పుకున్న ఒక శ్లోకంలో నిత్యము అనునిత్యము కూడా స్మరణ జరగాలి. ఏంటి, ఈ దేహము నేను కాదు, నేను ఆత్మస్వరూపుడు అన్న భావన ఎప్పుడైతే నీలో స్థిరంగా ఉంటుందో అప్పుడు నీ క్షేమము, నీ యొక్క ఆత్మ యొక్క శ్రేయస్సు కావచ్చు, నీ ఆత్మ యొక్క వికాసం జరుగుతూ ఉంటుందన్న విషయాన్ని ఈ యొక్క శ్లోకం ద్వారా మనకి తెలియచేస్తున్నారు. మరి ఎంతో అద్భుతంగా ఒక్కొక్క శ్లోకంలో పత్రిగారు ఎంతో చక్కటి విశ్లేషణ చేశారు. ఆ విశ్లేషణ మనం ఈ యొక్క ఆరాధనోత్సవాల సందర్భంగా మరి ఒక్కసారి వారు చెప్పిన వారు వాక్కు ద్వారా మనం మరలా మనం ఇక్కడ సంభాషించుకుంటున్నాం. మరి వారికి మరొకసారి వారికి కృతజ్ఞతాభివందనలు తెలియచేసుకుంటూ రేపటి ఎపిసోడ్లో మరొక శ్లోకం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు మిత్రులారా. Thank you.